హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగో వచనము, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడును నేనే. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం రక్షించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం విడిపించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నిన్ను ఎత్తుకుని నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడును నేనే. మనం ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తుని అంగీకరించున్నామో, నీ కొరకు మరణించి తిరిగి లేచారని విశ్వ విశ్వసించున్నామో, ఆ రోజు నువ్వేమేమో తెలుసా? రక్షించబడ్డావు. నీ కొరకు ఆయన చేసిన సమస్తాన్ని సిలువలో నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీది నీ యొక్క పాపాన్ని ఆయన తీసుకుని ఆయన యొక్క నీతిని నీకు అనుగ్రహించి ఎప్పుడైతే విశ్వసించున్నావో, ఎప్పుడైతే అంగీకరించున్నావో, ఆ రోజు నువ్వు రక్షించబడ్డావు. ఆ రోజు నువ్వు విడిపించబడ్డావు. ప్రతి విషయంలో, లోకపరమైన ప్రతి ఒక్క విషయంలో నీకు ప్రొటెక్షన్ అనేది ఏర్పడింది. ఎప్పుడు? ఆయన శిలువలో నీ కొరకు ప్రాణం పెట్టినప్పుడు. లోకపరమైన సమస్త విషయాల్లో విజయం నీకు అనుగ్రహించబడింది. ఎప్పుడు? నీ కొరకు ఆయన ప్రాణం పెట్టినప్పుడు. నీ యొక్క పాపాన్ని ఆయన తీసుకుని ఆయన యొక్క నీతిని నీకు ఎప్పుడైతే అనుగ్రహించున్నాడో ఆ రోజు నువ్వు మంచి స్థానంలోకి వెళ్ళిపోయినావు. ప్రతిరోజు మనం ఏం చేయాలో చెప్పినా, నీకు కలిగి ఉన్నది నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, నువ్వు పొందుకున్నది నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుని పొందుకున్న వాళ్ళు నువ్వు ఎప్పుడైతే ఉంటావో విశ్వాసం ద్వారా, ఎలాగ విశ్వాసం ద్వారా యేసుక్రీస్తు నీ కొరకు ఏం చేసినా నువ్వు జ్ఞాపకం చేసుకుని నీ యొక్క పాపాన్ని ఆయన తీసుకుని ఆయన యొక్క నీతి నాకు అనుగ్రహించున్నాడు కదా, సమస్త విషయాల మీద నాకు అధికారం ఉంది కదా, నువ్వు ప్రతిరోజు ఏం చేసుకోవాలి? జ్ఞాపకం చేసుకోవాలి. అట్టి రీతిగానే నువ్వు ఏ విషయంలో విజయం పొందుకోవాలన్నా సరే దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకుని, ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానం ఇచ్చిండు. ప్రతి వాగ్దానానికి యేసుక్రీస్తు ద్వారా మనం వారసులుగా చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు వాగ్దానాన్ని పట్టుకుని అడుగుతావో విశ్వాసం ద్వారా నీ జీవితంలో కార్యములు జరుగుతాయి. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి మనం ప్రార్థిద్దాము. మనకు కావాల్సిన సమస్తాన్ని మనం ప్రార్థిద్దాము. ప్రార్థించిన ప్రతిదీ మనము పొందుకుందాము. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇచ్చిన వాగ్దానం వాటి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లి అడిగి అడుగుడు మీకు ఏమి అడుగుచున్నాం దేవా. ఈ వీడియో చూస్తున్న తండ్రి, ఏదైతే సహాయం కావాలంటే ప్రతి సహాయం తండ్రి పొందుకొనుగా కానీ ప్రవచిస్తుందండి. ప్రతి బలహీనత తండ్రి తొలగిపోనుగా కానీ ప్రవచిస్తుందండి. ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారుగా కానీ ప్రవచిస్తుందండి. తల దగ్గర నుండి అరికాల వరకు ముట్టి స్వస్థపరచండి తండ్రి. వారు ఏ పరిస్థితుల్లో బలహీనతగా ఉన్నారు తండ్రి, ప్రతి బలహీనత తొలగిపోనుగా కానీ ప్రవచిస్తుందండి. నిన్ను విశ్వసించదండి వారు రక్షించబడ్డారు తండ్రి. రక్షించబడిన తండ్రి ఎదుగుతున్న అనుభవం తండ్రి వారిలో ఉండునుగా కానీ ప్రవచిస్తుందండి. వారు దాన్ని మర్చిపోయి తండ్రి లోకపరమైన విషయం వైపు చూసి ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారిలో ఇబ్బంది పడడానికి వీలు లేవా. ఆత్మ ద్వారా తండ్రి ప్రతి ఒక్క విషయం వారు విషయంలో వారు జయించునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ఒక్క విషయంలో బయటకు వచ్చునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. అడుగుడు మీకు ఏమైనా అడుగుచున్నాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్క విషయంలో తండ్రి విడిపించబడినగా కానీ ప్రవచిస్తుందండి. ఆర్థిక సమృద్ధిని ప్రవచిస్తుందండి. ఆరోగ్య సమృద్ధిని ప్రవచిస్తుందండి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.